డ్యూఫ్లోరా కంపెనీ వాళ్ళు లక్ష్మీ 54 అనే వెరైటీ తేజ రకాల్లో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీలో ఎక్సలెంట్గా ఉంది. కాయ సైజు కానీ కాపు చిక్కన కానీ ఎక్సలెంట్గా ఉంది. రైతులందరూ ఈ వెరైటీని వేసుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కాపు చూడండి ఏ విధంగా ఉందో, చెట్టు చూడండి ఏ విధంగా కింద నుంచి కూడా కాపు అనేది ఎంత చిక్కగా ఉందో చూడండి. రైతుకి ఇంతకన్నా ఏం కావాలా? కాపు కానీ కాయ క్వాలిటీ కానీ రంగు కానీ ఏ విధంగా ఉందో చూడండి. మిర్చి రైతులకి ఇంతకన్నా అదృష్టం ఇంకోటి ఉండదు. ఈ యొక్క లక్ష్మీ 54 అనే వెరైటీ వలన రైతుకు అధిక దిగుబడులు రావటం వల్ల జరుగుతుంది. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ కాయలో ఉన్నటువంటి గింజ శాతం కూడా బాగా అధికంగా ఉంది. దీన్ని కూడా రైతులు గమనిస్తున్నారు. ఎందుకంటే కొన్ని వెరైటీల్లో కాయ క్వాలిటీ ఉంటుందిలే కానీ లోపల గింజ శాతం తక్కువ ఉంటుంది, దానివల్ల కాటా తక్కువ వస్తుంది. అందుకని ఈ డ్యూఫ్లోరా వాళ్ళది లక్ష్మీ 54 అనే వెరైటీ కాయలో గింజ శాతం కూడా చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల రైతుకు అధిక దిగుబడులు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. రైతులందరూ ఈ యొక్క వెరైటీని వేసుకొని మంచి దిగుబడులు పొందుతారని కోరుకుంటున్నాం.